Welcome to our YouTube channel friends. అయితే ఆర్ఆర్బి RPF CONSTABLE అనేది ఎగ్జామ్ ఉంది కదా, 2 మార్చ్ నుంచి. ఓకే, 2 మార్చ్ నుంచి 18 మార్చ్ వరకు ఉంది. అయితే తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఇవి, ఓకేనా? ఇవి ఖచ్చితంగా మీరు తీసుకోండి ఫ్రెండ్స్. మీ డౌట్స్ కూడా దీనిలో నేను క్లియర్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయనేటివి, మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్లు మీరు తెలియజేయండి. కన్ఫామ్గా మీకు రిప్లై అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే మీరు ఫస్ట్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఏంది? ఫస్ట్ మీకు వచ్చిన అడ్మిట్ కార్డ్, ఓకేనా? మీకు వచ్చిన అడ్మిట్ కార్డ్ అనేది కన్ఫామ్గా తీసుకోవాలి. ఈ అడ్మిట్ కార్డ్ కూడా ఏ విధంగా ఉండాలి, ఓకేనా? చాలామందికి డౌట్స్ అనేది ఏ విధంగా ఉంటాయంటే, అడ్మిట్ కార్డ్ అనేది కలర్ జిరాక్స్ తీసుకోవాలన్నా లేకుంటే బ్లాక్ అండ్ వైట్ ఉన్నా కానీ సరిపోతుందా అంటే, మీరు ఎలాంటిది తీసుకుపోయినా కానీ మీకు సరిపోతుంది, ఓకేనా? కలర్ తీసుకున్నా పర్లేదు, అదేవిధంగా బ్లాక్ అండ్ వైట్ తీసుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఫొటోస్, రెండు ఫొటోస్ కూడా మీ దగ్గర ఉండాల్సిందే. ఇలాంటి కూడా డౌట్ ఉంటుంది, రెండు ఫొటోస్ ఏవి ఉండాలా అంటే, మనం అప్లికేషన్ చేసినప్పుడు ఆ ఫొటోస్ ఉండాలన్నా లేకుంటే వేరే ఫొటోస్ ఉన్నా కానీ సరిపోతుందా, ఓకేనా? మీ దగ్గర అప్లికేషన్ ఉన్న ఫొటోస్ ఉంటే మీరు ఆ ఫొటోస్ తీసుకువెళ్ళండి. అదేవిధంగా వేరే ఫొటోస్ ఉంటే వేరే ఫొటోస్ తీసుకువెళ్ళండి. మీ దగ్గర ఏ ఫొటోస్ ఉన్నా కానీ మీరు తీసుకువెళ్ళండి. ఐడెంటిటీ ప్రూఫ్, ఓకేనా? ఐడెంటిటీ ప్రూఫ్ ఏది తీసుకువెళ్తారు? ఆధార్ కార్డా, పాన్ కార్డా? అట్లీస్ట్గా మీరు 2 అంటే ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఏదైనా కార్డ్స్ మీ దగ్గర ఉంటే, ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డ్ అయితే మస్ట్ అండ్ should తీసుకువెళ్ళండి. Aadhaar card and PAN card, ఓకేనా? పాన్ కార్డ్ లేకుంటే ఓటర్ ఐడి అయితే లేకుంటే డ్రైవింగ్ లైసెన్స్, ఓకేనా? మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది తీసుకువెళ్ళాలి, ఓకేనా? ఆధార్ కార్డులో ఏమైనా మిస్ మ్యాచ్ ఉంటే, ఓకేనా? అంటే కొందరికి ఇప్పుడు అప్లికేషన్ చేసినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆధార్ కార్డుతో పాటు మీ 10th memo లేకుంటే ఇంటర్ మెమో తీసుకువెళ్ళండి, ఓకేనా? 10th memo అయితే ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. 10th memo ఉంటే 10th memo తీసుకువెళ్ళండి, ఇంటర్ మెమో ఉంటే ఇంటర్ మెమో. అంటే ఏమైనా మిస్ మ్యాచ్ ఉంటే అట్లీస్ట్గా మీకు ఆధార్ కార్డు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొందరు ఏంటంటే దూరంగా వెళ్ళి, అంటే ఇంటి దగ్గర ఉంటాయి ఆధార్ కార్డ్స్ కానీ అక్కడ ఉండవు. కానీ మీరు మీ సేవా సెంటర్లో వెళ్తే మీకు ఈ ఆధార్ కార్డ్ లెటర్ అనేది ఒకటి వస్తుంది, ఓకేనా? మీకు అక్కడ మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఐడెంటిటీ ప్రూఫ్ అయిపోయింది, ఫొటోస్ అయిపోయింది, అడ్మిట్ కార్డు కూడా అయిపోయింది. ఈ మూడు మాత్రం తీసుకువెళ్ళండి ఖచ్చితంగా, ఓకేనా? ఇంకా కొందరికి ఎట్లా ఉంటాయంటే ఫ్రెండ్స్, ఆధార్ కార్డులో మిస్ మ్యాచ్, పాస్పోర్ట్ సైజ్ ఏదైనా ఉంటే కానీ మీకు సరిపోతుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇవి చాలామంది చిన్న చిన్న సిల్లీ మిస్టేక్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మంచిగానే ప్రిపేర్ అవుతారు కానీ ఎగ్జామ్ సెంటర్కి ఎప్పుడు వెళ్ళాలి, ఓకేనా? ఎగ్జామ్ సెంటర్కి ఎప్పుడు వెళ్ళాలి, ఇది మనం చూసుకుంటే ఎగ్జామ్ సెంటర్కి ఎప్పుడు వెళ్ళాలి? మీకు ఒకవేళ ఫస్ట్ షిఫ్ట్ ఉందనుకో, మీకు ఫస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్ ఉందనుకో, ఎప్పుడు మనకు రిపోర్టింగ్ ఎప్పుడు ఇవ్వాలా? 7:30కి ఇవ్వాలా మనం రిపోర్టింగ్, ఓకేనా? 7:30కి రిపోర్టింగ్ లేకుంటే 8:30కి వాళ్ళు క్లోజ్ చేస్తారు. 7:30 నుంచి మనము 8:30 వరకు రిపోర్టింగ్ అనేది ఇవ్వచ్చు, ఓకేనా? 7:30 నుంచి 8:30 వరకు మనం రిపోర్టింగ్ ఇవ్వచ్చు. ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ క్లోజ్ అవుతుంది, ఎగ్జామ్ స్టార్ట్ అవుతుందంటే 9 o'clock నుంచి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అట్లీస్ట్గా ఫస్ట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు అట్లీస్ట్గా 6-7 o'clockకి, అట్లీస్ట్గా 7 o'clockకి మీరు అక్కడ చేరుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా? అంటే మీరు మంచిగా వెళ్ళి అక్కడ వాష్రూమ్ కూడా చేసుకోవచ్చు, అలాంటి ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఇంకా మీరు ఏమైనా ఆర్నమెంట్స్, ఓకేనా, వాచెస్ కానీ రింగ్స్ కానీ, రింగ్స్, చైన్స్, ఇలాంటి ఆర్నమెంట్స్ మాత్రం అస్సలు తీసుకువెళ్ళకండి, ఓకేనా? అస్సలు తీసుకువెళ్ళండి. వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకుంటారు అక్కడ, లేకుంటే లేదు. కాబట్టి మీరు ఇంటి దగ్గరనే ఉన్నప్పుడు ఇంట్లోనే ఇవన్నీ వాచెస్, రింగ్స్, ఎలాంటి ఆర్నమెంట్స్ మీ దగ్గర ఉంటే అలాంటివి అన్నీ కూడా, అసలు పెన్ కూడా తీసుకువెళ్ళకండి ఫ్రెండ్స్. పెన్ కూడా వాళ్ళే ఇస్తారు, పెన్స్ కూడా వాళ్ళే ఇస్తారు. అదేవిధంగా పేపర్స్, వైట్ పేపర్స్ అవి కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి మీరు ఎలాంటివి వాచెస్, రింగ్స్ అండ్ పెన్స్ కూడా తీసుకువెళ్ళకండి, ఓకేనా? మనం చూసుకుంటే ఇప్పుడు ఫస్ట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళకి అట్లీస్ట్గా 7 o'clockకి మీరు సెంటర్ని చేరుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా సెకండ్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు అట్లీస్ట్గా 10:30, ఓకేనా, 10:30కి వెళ్ళడానికి ప్రయత్నించండి. అదేవిధంగా థర్డ్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు 2 o'clockకి వెళ్ళడానికి ప్రయత్నించండి, ఓకేనా? మీకు రిలాక్స్గా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం మనకు 90 minutes కదా. అదేవిధంగా మీరు ఇంకొకటి చెప్పాలంటే 1/3 నెగిటివ్ అనేది ఉంది, ఓకేనా? ఇది గుర్తుంచుకోండి, 1/3. మీకు ఎంత మంచిగా వస్తే అంత ఫస్ట్ మీకు వచ్చింది ఫస్ట్ మీరు క్లియర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ మీకు అంటే చాలా తక్కువ టైంలో ఇది క్వశ్చన్స్ మీరు చేస్తారు, తక్కువ టైంలో ఉన్న క్వశ్చన్స్ మీరు ఖచ్చితంగా మీరు ఒకసారి ఫస్ట్ మీకు ఈజీ ఈజీ ఉన్న క్వశ్చన్స్ ఒకసారి చేసుకుంటూ పోండి, ఒక 30 minutes అయిపోతుంది. మళ్ళీ సెకండ్ టైం వచ్చి అంటే మీరు మార్క్ అండ్ రివ్యూ అని ఉంటుంది ఒకటి, మార్క్ అండ్ రివ్యూ అని అది పెట్టుకొని మీరు అట్లా చేయండి, ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే ఇది చాలామంది మిస్టేక్ చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ మనకు అడ్మిట్ కార్డ్ ఇస్తారు, ఓకేనా? అడ్మిట్ కార్డ్ ఇస్తారు. ఎక్కడ మనం డౌన్లోడ్ ఎక్కడ చేసుకుంటాం? మీ సేవా సెంటర్ లేకుంటే నెట్లో పోయి మనం డౌన్లోడ్ చేసుకుంటాం. డౌన్లోడ్ చేసుకున్నప్పుడు చాలామంది నేను చూసింది ఏంటంటే ఈ పార్ట్స్ అనేది రాదు వాళ్ళ హాల్ టికెట్లో, ఈ పార్ట్స్ అనేది అసలే రానే రాదు. ఈ పార్ట్ రాకపోవడం వలన వాళ్ళు అక్కడ సెంటర్కి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక సెల్ఫ్ డిక్లరేషన్ మొత్తం పేపర్స్ ఎక్కువైతే 2 పేపర్లు కూడా తీసుకోవాలండి. ఒక పేపర్ అక్కడ పడిపిస్తారు, కానీ ఇది సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఉందో లేదో మీ హాల్ టికెట్లో ఖచ్చితంగా తెలుసుకోండి. ఉంటేనే తీసుకెళ్ళండి, లేకుంటే ఇంకోసారి ప్రింట్ తీసుకొని వెళ్ళండి, ఓకేనా? ఇది కన్ఫామ్గా ఉండదు. చాలామంది అప్పుడు అక్కడికి వెళ్ళి టెన్షన్ పడతారు, మీరు అలాంటి టెన్షన్ మాత్రం పడకండి, ఓకేనా?
ఇంకొకటి చెప్పాలంటే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ మీకు తినేసి వెళ్ళండి, ఓకేనా? తినేసి వెళ్ళండి. అంటే 7:30 ఉంది కదా, 7:30కి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా ఫ్రూట్స్ లేకుంటే మీరు ఫ్రూట్స్ తీసుకోండి, ఓకేనా? ఫ్రూట్స్ తీసుకోండి, మీరు ఫ్రూట్స్ తీసుకోండి. తర్వాతకెళ్ళి మీకు టీ లేకుంటే కాఫీ తాగే అలవాటు ఉంటే కన్ఫామ్గా ఒక టీ, మంచి టీ అంటే ఒక మంచి టీ మాత్రం స్ట్రాంగ్ టీ అని చెప్పండి వాళ్ళకు, స్ట్రాంగ్ చేసి తీసుకిస్తారు. అది మీరు తాగేసి వెళ్తే మీ బ్రెయిన్ కూడా మంచిగా షార్ప్గా అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. మీరు ఎంత తొందరగా అక్కడ వెళ్ళి మీరు ఎగ్జామ్ సెంటర్లో కూర్చుంటే అంత మీకు సేఫ్టీ అనేది ఉంటుంది, అంత సేఫ్టీ అనేది ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ తినేసి వెళ్ళండి, కొద్దిగా తొందరగా వెళ్ళండి ఎగ్జామ్ సెంటర్కి, ఏం టెన్షన్ చేసుకోకండి, మీరు బెస్ట్ ఇస్తారని ఒక నమ్మకంతోనే వెళ్ళండి మీరు అక్కడికి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకొకటి చేసుకుంటే మీరు 1/3 అనేది నెగిటివ్ అనేది మార్క్స్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఎలాంటి ఆర్నమెంట్స్ కానీ ఏదైనా కానీ మీరు తీసుకువెళ్ళకండి, ఓకేనా? మీ అప్లికేషన్లో మిస్ మ్యాచ్ అండ్ పెన్స్ కూడా తీసుకువెళ్ళండి, పెన్స్ అండ్ పేపర్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అంతే ఫ్రెండ్స్, మంచిగా వెళ్ళండి. ఆల్ the best అందరికీ.
Mummy.